హలో అండి, ఇవాళ రెసిపీ వచ్చేసి ఆవకాయ పచ్చడి. ఇదైతే మా అక్క రెడీ చేసింది. బయట కొన్నదానికంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో మూడు కప్పుల వరకు మామిడికాయ ముక్కలను క్లీన్ చేసి వేసుకోవాలి. ముందుగా మామిడికాయ ముక్కల్ని ఒక అరగంట పాటు ఎండలో ఎండబెట్టుకోవాలి. అవి పొడిగా అయిన తర్వాత ఇలా గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు వేరుశనగ నూనె కొంచెం వేసుకోవాలి. ఒకటిన్నర స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. మెంతులు కూడా ఒక టూ స్పూన్స్ వరకు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి ప్రతి ముక్కకి పట్టేలాగా. ఇప్పుడు ఆవపిండి తీసుకోవాలి ఒక అరకప్పు వరకుని. మనం ముందుగా రెడీ చేసుకున్న మామిడికాయ ముక్కల్లోకి ఆవపిండి వేసుకోవాలి. తర్వాత పచ్చడి కారం అంటారు కదండి, అది ఒక గిన్నె వరకు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కానీ ఆ తొక్క వలవకుండా పేస్ట్ చేసుకొని ఒక పావు కప్పు గిన్నె వరకు వేసుకోవాలి. ఒక పావు కప్ వరకు మెంతుల పొడి కూడా వేసుకోవాలి. తర్వాత ఒలుచుకున్న వెల్లుల్లి రేకులు కూడా ఒక పావు కప్పు గిన్నె వరకు వేసుకోవాలి. ఒక హాఫ్ కప్పు అంటే గిన్నె వరకున ఉప్పు కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చేతికి తడి తగలకుండా బాగా మిక్స్ చేసుకోండి, ముక్క ముక్కకి పట్టేలాగా. మళ్ళీ కొంచెం వేరుశనగ నూనె వేసుకొని కలుపుతూ ఉండాలి. కొంచెం కొంచెం వేసుకుంటూ కలిపితే మీకు ముక్కకి బాగా పడుతుంది. చూసారు కదా ఎంత కలర్గా కనిపిస్తుందో. కలర్ ఏం లేకుండానే కారం కలర్తో ఇంత ఎర్రగా కనబడుతుంది. చూస్తేనే నోరు ఊరిపోతున్నట్టు ఉంటుంది. ఇప్పుడు పొడిగా ఉన్న డబ్బాలో పెట్టుకొని మూడు రోజులు పక్కన ఉంచాలి. ఒక డబ్బాలోకి తీసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం వేరుశనగ నూనె పైన వేసుకోవాలి ముక్కలన్నీ ఊరడానికి.
ఎలా ఉన్నా ఆవకాయ ఆవకాయే కాబట్టి మాకు అయితే ముందుగానే టేస్ట్ చేసేయాలనిపించింది. కొంచెం రైస్ వేసుకొని, కొంచెం నెయ్యి వేసుకొని అలా కలిపేసి ఒక ముద్ద మా అక్క మా అందరికీ పెట్టేసింది. అలా వేడి వేడి అన్నం పచ్చడితో తింటే చాలా చాలా టేస్టీగా ఉంది. ఒకవేళ కానీ మీకు ఉప్పు సరిపోకపోతే మూడు రోజుల తర్వాత మీరు కొంచెం వేసుకొని కలుపుకోవచ్చండి. అంతేనండి, ఇదే మా అక్క చేతి ఆవకాయ పచ్చడి. మీకు కూడా నచ్చితే ట్రై చేసి చూడండి. Thank you so much.